హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఖుషి ఏడుస్తూ, నేను ఎలాగైనా సరే తులసి ఆంటీ దగ్గరికి వెళ్ళాలి, నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఎలాగైనా సరే అత్తయ్య దగ్గర నుంచి మామయ్య దగ్గర నుంచి తప్పించుకొని బయటికి వెళ్ళాలి, ఇక నేను తులసి ఆంటీతో హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటూ ఖుషి బయటికి రాగానే ఇక సుపర్ణిక ఖుషిని పిలవగానే ఇక ఏం మాట్లాడకపోవడంతో సుపర్ణిక టెన్షన్ పడిపోయి భార్గవ్ని పిలుస్తుంది. ఇక భార్గవ్ వెంటనే, ఇదంతా చేసింది ఆ తులసియే, తులసి వాళ్ళింటికి వెళ్తే మనకు నిజం తెలిసిపోతుంది సుబ్బు, పద వెళ్ళిపోదాం. అయినా తులసికి ఎన్నిసార్లు చెప్పాలి ఖుషి జోలికి రావద్దని. సుబ్బు నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా, ఎక్కడికి వెళ్తుంది ఖుషి? తులసి వాళ్ళింటికే కదా, మనం తులసిని తీసుకొని వద్దాం సరిపోతుంది. ఖుషి ఇంకోసారికి బయటికి వెళ్లకుండా గట్టి పనిష్మెంట్ ఇస్తే సరిపోతుంది. సుబ్బు నువ్వు చెప్పేది కూడా నిజమే, రాని ఖుషిని ఇంటికి తీసుకొస్తాం కదా, అప్పుడు చెప్దాం ఖుషి సంగతి. ఇక సుపర్ణిక కోపంతో తులసి వాళ్ళింటికి వచ్చి, తులసి బయటికి రా. ఇంతలో శ్రీనివాస్ బయటికి వచ్చి, ఏంటండి ఇంత అర్ధరాత్రి పూట గట్టిగా ఎందుకు అరుస్తున్నారు? ఇక భార్గవ్ కోపంతో, ముందు నీ కూతుర్ని పిలువు. ఇక సుపర్ణిక కోపంతో, ఖుషిని తీసుకెళ్ళడానికే కదా వచ్చావు మా ఇంటికి? ఇక శ్రీనివాస్ వెంటనే, అయినా ఖుషి పాప మా ఇంట్లో ఎందుకుంటుంది? ఇక భార్గవ్ వెంటనే, ఖుషి మీ ఇంట్లో ఉందని మాకు బాగా తెలుసు, ముందు ఖుషిని పిలవండి. తులసి టెన్షన్ పడుతూ, ఖుషి మా ఇంట్లో లేదు. ఏయ్ ఏంటి ఖుషి నీ ఇంట్లో లేకపోతే మరి ఎక్కడికి వెళ్తుంది? నిజం చెప్పు తులసి, ఖుషిని ఎక్కడ దాచిపెట్టావు? ఆస్తిని సంపాదించుకోవడానికా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఆస్తిని నేనేం చేసుకుంటానండి, పరాయి సొమ్ము నాకెందుకు? అవునా, అయితే మరి ఖుషిని పిలువు. చెప్తున్నాను కదండి, ఖుషి ఇంట్లో లేదండి, నేను ఒట్టేసి చెప్తున్నాను. భార్గవ్ వెంటనే, మరి ఖుషి మీ ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది? నువ్వు తప్ప తనకి ఎవరూ తెలీదు. నేను నిజమే చెప్తున్నానండి, పదండి అందరూ కలిసి వెతుకుదాం, ఖుషి ఇక్కడనే ఎక్కడో ఉంటుంది. ఖుషిని అప్పగించే బాధ్యత నాదేనండి, దయచేసి నా మాట వినండి అని అనేసరికి ఇక భార్గవ్ ఆలోచనలో పడిపోతాడు. ఇదిలా ఉండగా ఖుషి ఏమో, తులసి ఆంటీ ఎక్కడున్నావు? నీ దగ్గరికే వస్తున్నాను, నీతో హ్యాపీగా ఉంటానని అత్తయ్య వాళ్ళకు చెప్పకుండా వచ్చేశాను, తులసి అమ్మ ఎక్కడున్నావు అంటూ ఉంటే ఇదంతా రౌడీలు చూసి, ఈ పాప చాలా ముద్దుగా ఉంది కదా, ఈ అమ్మాయిని దుబాయ్కి అమ్మేస్తే మనకు ముప్పై లక్షలు వస్తుందిరా. వెంటనే రౌడీలు ఖుషి దగ్గరికి వెళ్ళి, మీరు తులసి ఆంటీని చూసారా? తులసి ఆంటీ తెలుసా? ఓహో తులసి ఆంటీ మాకు తెలుసు, ఎక్కడ ఉంటుందో కూడా తెలుసు, అయితే మరి నన్ను తీసుకెళ్తారా? తప్పకుండా తీసుకెళ్తాను, పదమ్మా. ఇటు ఏమో తులసి ఖుషి ఖుషి అని గట్టిగా అరుస్తుంటే ఇటు రౌడీలు ఖుషిని తీసుకెళ్తుండగా ఇంతలో సిద్ధు చూసి, రే ఆగండ్రా, ఈ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఈ అమ్మాయి నా కోడలు. నీ కోడలైతే చేతిన పట్టుకొని నడిపించాలి కానీ అలా మూతినెందుకు మూస్తున్నావు? అంటే అది అది నా కోడలు కాబట్టి నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను, మధ్యలో నీకేంటి? నీకేంటి అంటావేంట్రా? నిన్ను చూస్తేనే రౌడీలా అనిపిస్తున్నావు. ఆ పసిపాపని కిడ్నాప్ చేయాలనుకుంటున్నావారా? నీకెంత ధైర్యం రా? చెప్తే అర్థం కావట్లేదా? ఈమె మా కోడలు. ఓహో, మరి నీ కోడలైతే నీ కోడల్ని నేను అడుగుతాను. అమ్మ పాప, ఈయన నీకు మామయ్య అవుతాడా? లేదంకుల్, నాకు మామయ్య కాడు. నేను తులసి ఆంటీ గురించి వెతుకుతున్నాను. ఈ అంకులేమో నన్ను తులసి ఆంటీ దగ్గరికి తీసుకెళ్తానని చెప్పాడు. మళ్ళీ నన్ను నోరు మూశాడు. నాకు చాలా భయమేసింది అంకుల్. చూసావారా ఈ పసిపాప ఏం చెప్తుందో? అసలు చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయడానికి నీ మనసు ఎలా ఒప్పుకుందిరా? అంటూ సిద్ధు రౌడీలను చితకబాదగానే ఇక భయంతో రౌడీలు పారిపోతారు. ఇక వెంటనే ఖుషి సిద్ధుకు ముద్దు పెట్టి, అంకుల్ చాలా thanks uncle, మీరు నన్ను కాపాడారు. అవునమ్మా, నీ పేరేంటి? నా పేరా అంకుల్? ఖుషి. ఖుషి పాప, మరి ఈ అర్ధరాత్రి పూట ఇలా నువ్వు బయటికి రావడం కరెక్టేనా అమ్మా? మరి నువ్వు ఇలా బయటికి వస్తే ఎవరో ఒకరు కిడ్నాప్ చేస్తారు కదమ్మా. కాదంకుల్, నేను కావాలనే ఇంట్లో నుంచి పారిపోయాను. మా అత్తయ్య నన్ను టార్చర్ పెడుతుంది, ఇంట్లో పనులన్నీ చేపిస్తుంది, ఒక పని మనిషిలాగా చేస్తున్నాను, తిండి కూడా పెట్టట్లేదు అంకుల్, ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టరా అని అనేసరికి సిద్ధుకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇక సిద్ధు గోరుముద్దలు పెడుతుంటే ఖుషి ఏడుస్తూ, అంకుల్ ఈరోజు నేను కడుపు నిండా తిన్నాను, చాలా thanks uncle. అవును ఖుషి పాప, మరి నువ్వెక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? నేనా అంకుల్, తులసి ఆంటీ వాళ్ళింటికి వెళ్ళాలనుకుంటున్నాను. మరి నీకు తులసి ఆంటీ ఎక్కడనో తెలుసా? తెలుసు అంకుల్, ఇక్కడనో ఎక్కడనో ఉంటుంది. ఇదిలా ఉండగా సుపర్ణిక కోపంతో తులసి చెంప పగలగొట్టి, ఏంటే నా ఖుషిని దాచిపెట్టిందే కాక నాటకాలాడుతున్నావా? నిజం చెప్పు, ఖుషిని ఎక్కడ దాచావు? ఎవరికైనా అమ్మేశావా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఖుషి నా బిడ్డ, నా బిడ్డను నేనెందుకు అలా చేస్తానండి? మీరే కదా ఆస్తి కోసం ఖుషిని టార్చర్ పెడుతున్నారు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? అది నా మేన కోడలు, నా ఇష్టం, నేనేమైనా చేసుకుంటాను, నీకేంటే? నువ్వు దాన్ని తల్లివా? తల్లివైనట్టుగా మాట్లాడుతున్నావు అని అనేసరికి తులసి ఏడుస్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.